ఇటీవల వరుసగా విమాన ప్రమాదాలు జరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. వారం రోజుల వ్యవధిలోనే దక్షిణ కొరియా, కాలిఫోర్నియాలో విమానాలు నేలకూలి వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆ విషాద ఘటనలు మర్చిపోకముందే నేపాల్లో ఓ విమానానికి పెను ప్రమాదం తప్పింది. బుద్ధ ఎయిర్లైన్స్కు చెందిన విమానం ఇంజన్లో మంటలు చెలరేగాయి. దీంతో విమానాన్ని కాఠ్మాండు ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. బుద్ధ ఎయిర్లైన్స్ విమానం సోమవారం సిబ్బంది సహా మొత్తం డెబ్బై ఆరు మంది ప్రయాణికులతో నేపాల్ రాజధాని కాఠ్మాండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి భద్రాపూర్కు బయలుదేరింది. అయితే విమానం గాల్లోకి ఎగిరిన కాసేపటికే సాంకేతిక సమస్య తలెత్తింది. ఎడమవైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన పైలట్ ఈ విషయాన్ని వెంటనే అధికారులకు తెలియజేశారు. అనంతరం విమానాన్ని త్రిభువన్ ఎయిర్పోర్టుకు మళ్లించి అక్కడ సేఫ్గా ల్యాండ్ చేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సమస్యపై ఎయిర్లైన్స్ స్పందించింది. ఇంజన్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో విమానాన్ని తిరిగి కాఠ్మాండు ఎయిర్పోర్టుకు మళ్లించాం. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయింది. మా సాంకేతిక బృందం ప్రస్తుతం విమానాన్ని తనిఖీ చేస్తుంది. మరో విమానంలో ప్రయాణికులను భద్రాపూర్కు పంపించేందుకు ఏర్పాటు చేస్తున్నాం అని బుద్ధ ఎయిర్లైన్స్ ఎక్స్ వేదికగా తెలిపింది.